Butter brinjal కర్రీకి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బటర్ బ్రింజాల్ కర్రీకి కావలసిన పదార్థాలు: వంకాయలు అర కేజీ, బటర్ 50 గ్రాములు, ధనియాల పొడి 1 టీ స్పూన్, కారం 1.5 టీ స్పూన్, పసుపు అర టీ స్పూన్, నెయ్యి 30 ml, జీలకర్ర అర టీ స్పూన్, ఉల్లిపాయ ముక్కలు అర కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టీ స్పూన్, కాజు కోకోనట్ పేస్ట్ పావు కప్పు, నూనె 20 ml, garam masala పొడి అర టీ స్పూన్, కొత్తిమీర 2 టీ స్పూన్లు, పాలు అర కప్పు, ఉప్పు రుచికి సరిపడా, కట్ చేసిన టొమాటోలు 2.
స్టవ్ ఆన్ చేసుకుందాం. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి కొంచెం.
Okay
దీనిలో లో fatted butter,
Low fatted, thank you.
okay <laughs>
So ఇది వేసుకున్నాను.
okay.
Okay,
So oil and butter రెండింటిని మనం మెల్ట్ చేసేసుకోవాలి, హీట్ చేసేసుకోవాలి.
హీట్ చేసుకుంటాము.
ఓకే
దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాను అండి.
ఓకే
దీంట్లో ఆనియన్స్ వేసుకున్నాం.
Onions.
Okay.
చిన్న టిప్ ఏంటంటే ఆనియన్స్ ఫాస్ట్గా బ్రౌన్ అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటాం.
ముందుగానే సాల్ట్ వేసేసుకోవాలి.
చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం.
Paste. Okay.
Okay
water వేస్తే ఇమీడియట్గా ఇదవుతుంది.
ఓకే. వేనా?
వేయండి,
Okay
చాలు. ఓకే,
Okay.
okay
దీంట్లో టొమాటోస్ వేసుకున్నాం చాప్.
okay
దీంట్లో కారం వేసుకున్నాం,
Okay.
And పసుపు,
okay
ధనియాల పొడి, కొంచెం వాటర్ పోసుకున్నాను.
okay
కొంచెం కోకోనట్ పేస్ట్ యాడ్ చేద్దాం.
Coconut paste.
okay
మీరు ఎంతో ఇష్టపడే ఫ్యాట్ కూడా తీసేస్తున్నా, కాజు పేస్ట్. సో దీంట్లో మిల్క్ వేస్తున్నా,
ఓకే
బ్రింజాలు వేసేస్తున్నా.
Finally
okay. వీటిని ముందుగానే ఫ్రై చేసేసామా? ఓకే.
దీంట్లో మరి కొంచెం బటర్ యాడ్ చేస్తాం. మీరు ఎంతో ఇష్టపడే ఘీ.
ఘీ.
ghee.
Okay, butter ghee.
స్టాప్ చేసేద్దాము.
ఇప్పుడు తింటాం.
ఓకే,
కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేద్దాం.
స్టాప్ చేసిన తర్వాత గరం మసాలా.
కొంచెం కొత్తిమీర యాడ్ చేసాం.
ఓకే,
నెక్స్ట్ డిష్ అవుట్ చేసేద్దాం. ట్రై చేస్తారా మరి ఇంట్లో?
Wow,
డెఫినెట్గా ట్రై చేస్తానండి, డెఫినెట్గా.
butter brinjal curry.
Okay, ఒక బటర్ పైన అట్లా పెడదాం.
Fine.
Super,
finish.
wow,
మీరు అడిగే butter brinjal curry ready.
thank you.
<laughs> చూసారు కదండి బటర్ బ్రింజాల్ కర్రీ.